Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఎంతో స్వీట్గా ఉండే kala jamun అండి. దీనికోసం మనం ఎక్కడ స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈజీగా kala jamun చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక్కసారి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్సీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. ఇలా పట్టుకోవడం వల్ల మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చింది కదా, ఈ విధంగా అయితే వచ్చింది. చూడండి ఎంత బా ఎంత మెత్తని పేస్ట్లో వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఒక జాలీలో పెట్టుకొని, జాలీ లేదంటే ఒక క్లాత్లో పెట్టుకొని పిండుకున్నా సరే కింద పాలు వచ్చేస్తుంది, పైన కోకోనట్ ఉండిపోతుంది. చూడండి ఈ విధంగా స్పూన్తో అంటుంటే చూసారా, కింద నుంచి పాలు వచ్చేస్తున్నాయి. మొత్తం అంతా కూడా ఇలాగే తీసుకొని మనము పాలు వేరుగా కోకోనట్ పౌడర్ వేరుగా పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, పాలు అనేవి నేను సెపరేట్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్లో నేనైతే షుగర్ సిరప్ అనేది రెడీ చేసేస్తున్నానండి. నేనైతే ఒక త్రీ కప్స్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. త్రీ కప్స్కి త్రీ కప్స్ వాటర్ పడుతుంది. సో ఇలాగ వేసుకోవడం వల్ల, కప్కి కప్ వాటర్ వేసుకోవడం వల్ల థిక్నెస్ అనేది బాగా వస్తుంది. ఎక్కువ వాటర్ అయినా బాగోదండి. సో ఈ విధంగా మనము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల షుగర్ సిరప్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మరీ అంత పల్చగా అయిపోదు, మరీ థిక్గా అయిపోదు, ఈక్వల్గా ఉంటుంది. సో ఈక్వల్ క్వాంటిటీ కావాలంటే కంపల్సరీగా త్రీ కప్స్కి త్రీ కప్స్ షుగరే తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిన్న సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్నెస్ అనేది మనకి బాగా వస్తుంది. ఇప్పుడు ఇలాగ చూడండి, మనం హ్యాండ్ పెట్టి చూసుకోవాలి సిరప్ అనేది రెడీ అయిందా లేదా అని. సిరప్ రెడీ అవ్వకపోతే ఇంకొంచెం మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలక్కాయల పౌడర్ కూడా వేసుకోవాలి. యాలక్కాయల పౌడర్ వల్ల స్వీట్నెస్ అనేది టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది. స్కిప్ చేయకండి, అస్సలు స్కిప్ చేయకండి. ఈ యాలక్కాయల పౌడరే స్వీట్కి కారణం. ఇప్పుడు ఇందులోనే నేను ఇంకొక బౌల్ తీసుకుంటున్నాను. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో మనకి నెయ్యి తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేనైతే నెయ్యి అనేది వేసుకున్నాను. నెయ్యి ఇప్పుడు కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ అనేది నెయ్యిలోనే కొద్దిగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
ఈ విధంగా చూడండి, కొద్దిగా మనము నెయ్యి అంతా పీల్చుకునేంత వరకు ఫ్రై చేసుకున్నాము. చూడండి, మొత్తం ఈ బొంబాయి రవ్వ నెయ్యి మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడైతే ఇలాగ ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక టూ కప్స్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి హెల్త్కి మంచిదని చెప్పి నేనైతే గోధుమ పిండి వాడుతున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పులు నేనైతే అదే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఇది కూడా ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం దీనికి కూడా కలవాలి. సో ఇలా కలిసింది కదండి. ఇలా కలిసినప్పుడు మనము మనం ఫస్ట్ పాలు తీసుకున్నాం కదా సపరేట్గా, ఆ పాలు అనేవి ఇందులో వేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక ఫోర్ కప్స్ అయితే వేసుకున్నాను కొబ్బరి పాలు. కాలా జామున్కి ఈ కొబ్బరి పాలేనండి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ పాలు మొత్తము ఎంత బాగా పీల్చుకుంటుంది కదా మొత్తం. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే బాగోదండి. సో ఇంకా పలుచగా ఉంది కదా మనకి, ఇది థిక్ అవ్వాలి, అలాగే సెపరేట్ అవ్వాలి, అంతవరకు మనం ఫ్రై చేయాలి. లేదంటే అసలు స్వీట్ అనేది బాగా రాదండి. చూడండి, ఈ విధంగా మనం అలాగ కలుపుతూనే ఉండాలండి. ఇలాగ కలుపుతూ ఉండడం వల్ల చూడండి థిక్ అవుతుంది, అలాగే మళ్ళీ సెపరేట్ కూడా అవుతుంది, ప్యాన్ నుంచి సెపరేట్ కూడా అవుతుంది. ఇప్పుడు ఇందులోనే ఇలాగ సెపరేట్ అయిన తర్వాత కొద్దిగా గీ వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్స్కి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ కూడా కలుపుకోవాలి. ఆయిల్ అంతా మొత్తం దానికి కలుపుకునేటట్టు మనము కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల మనకి హ్యాండ్కి అనేది ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ప్యాన్ నుండి కూడా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లగా అవ్వాలండి. వేడిగా ఉంటే మనము ఉండలు చుట్టలేము. సో కొంచెం చల్లగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలాగ ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయిపోయింది కదండి. ఈ చల్లగా అయిన తర్వాత మనం చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండలు. చూడండి, హ్యాండ్స్ చూసారా, మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. నేను అసలు ఆయిల్ అనేది హ్యాండ్స్కి రాసుకోలేదండి. హ్యా చేతులకు ఆయిల్ రాసుకోకపోయినా చూడండి చెయ్యి మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. సో ఇలా రావడం వల్ల మనది ఆయిల్ అనేది ఇంకా వేసుకునే అవసరం లేదు. లేకపోతే అలాగ రావట్లేదు అంటే కంపల్సరీగా మనం హ్యాండ్స్కి ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఆ తర్వాత ఉండలు చుట్టుకోవాలి, లేకపోతే ఉండలు రావండి. సో నేనైతే ఇప్పుడు హ్యాండ్కి ఆయిల్ పెట్టుకోకపోయినా నాకైతే ఇవి వచ్చేస్తున్నాయి. నేను ఎందుకంటే ఆ పిండిలో చాలా ఎక్కువ నెయ్యి వేసాను కాబట్టి అది సెపరేట్ అయ్యి ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మీకు రాకపోతే కంపల్సరీగా ఆయిల్ అప్లై చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఇవన్నీ నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇవైతే నూనెలోని ఫ్రై అవ్వాలి కదా, సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలాగ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ఉంది కదండి, అది వన్ బై వన్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆ కడాయిలో ఎన్ని పీసెస్ పడితే అన్ని పీసెస్. చూడండి, ఒకసారి వైట్, కొన్ని బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ కలర్, ఈ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది కదండి, వన్ బై వన్ సపరేట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది ఉంది కదండి, తీసిన వెంటనే మనము ముందుగా తయారు చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవడం వల్ల త్రీ అవర్స్ మనం రెస్ట్ ఇచ్చేవాళ్ళండి. అప్పుడు మనకి kala jamun అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, త్రీ అవర్స్ తర్వాత అస్సలు స్వీట్ అనేది ఎంత బాగా ఎంత మెత్తగా వచ్చింది కదండి. చూడండి, హ్యాండ్తో ప్రెస్ చేస్తుంటేనే సాఫ్ట్ సాఫ్ట్గా అయిపోతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Bye bye.